మనకి గత అసెంబ్లీ జాన్ నాయుడు ఆర్డీఓ కడప వన్ ట్వంటీ నైన్ గురువేగూడ కాన్స్టిట్యున్సీకి ఈ రోజు ఫస్ట్ విజిట్ లో భాగంగా ఇక్కడ ఉండడం జరిగింది సో ఇందులో భాగంగా ఏంటంటే ఎలక్ట్రల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్స్ కానీ తర్వాత ఏఈఆర్ ఏఈఆర్ఓస్ కానీ ఈ ప్రాసెస్ ని ప్యూరిఫికేషన్ ఆఫ్ ఎలక్ట్రల్ రోలు ఇదంతా కూడా ఎక్సైజ్ కరెక్ట్ గా జరుగుతుందా లేదా అలాగే ఇప్పటికే ఫస్ట్ డే సంబంధించినటువంటిది అప్ టు క్లైమ్స్ అండ్ అబ్జెక్షన్స్ తీసుకోవడము దాన్ని అడ్రస్ చేసే ప్రాసెస్ దాకా ఈరోజు రావడం జరిగింది ఇందులో భాగంగా ఈరోజు డిఆర్ఓస్ సారీ ఏఈఆర్ ఈఆర్ఓ ఏఈర్ఓ రావడం జరిగింది హౌస్ టు హౌస్ జరిగిపోయి జరిగిపోయింటుందన్నారు అలాగే నేషనల్ ఇష్టం పోలింగ్ సెష్యూస్ కూడా కొన్ని చోట్ల జరిగిందని చెప్పడం జరిగింది అట్లాగే ఈ ప్రాసెస్లో కూడా డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా పొలిటికల్ పార్టీస్ ఎంగేజ్మెంట్ కూడా జరిగిందని కూడా తెలియపరచడం జరిగింది అంతా కూడా ఒక క్రమ పద్ధతిలో ఎలక్ట్రిక్ కమిషన్ ఆఫ్ ఇండియా గైడ్ లైన్స్ ప్రకారం ఏదైతే ఉందో అది చేయడం జరుగుతుంది సో దీనికి సంబంధించి కొన్ని ఇష్యూస్ మీద ఎట్లాగా ఈఆర్ఓస్ ఏఆర్ఓస్ ఉన్నారు దాని ముందు కలెక్టర్ గారు యొక్క సలహాతో మనకి ఇరవై తారీఖు ఆగస్టు నెల నుంచి మొదలవడం జరిగింది దీంతో భాగంగా హౌస్ టు హౌస్ సర్వే కూడా చేయడం జరిగింది కన్సర్న్ ఈఆర్ కోస్తో అలాగే ఏఈఆర్ కోస్తో సో వారు గ్రామ స్థాయిలో హౌస్ టు హౌస్ సర్వే చేసినటువంటి భాగంలో ఎడిషన్స్ అంటే కొత్తగా అరాత వచ్చినటువంటి రెటో వచ్చినటువంటి వారి దగ్గర నుంచి కొత్తగా దరఖాస్తులు తీసుకోవటం అదేవిధంగా ఆ గ్రామం నుంచి లేదా ఆ ప్రాంతం నుంచి లేక ఆ పర్టికులర్ దాని నుంచి వేరే ప్రాంతాలకి వలస వెళ్ళినా లేకపోతే చనిపోయినా లేకపోతే అక్కడ అందుబాటులో అయినా లేకపోయినా వారిని కూడా నోట్ చేసుకోవడం జరిగింది సో ఇవన్నీ కూడా ఎడిషన్స్ కానీ డిలిషన్స్ కానీ దానికన్నా మనకి ఇరవై ఇరవై తొమ్మిది నవంబర్ వరకు ఈ ప్రాసెస్ జరిగింది డిసెంబర్ ఇరవై నాలుగు వరకు డీటెయిల్ గా మనం పరిశీలించిన తర్వాత ఫైనల్ గా మనం ఫస్ట్ జానవరి పబ్లిష్ చేయడం జరుగుతుంది సో ఇందులో భాగంగా గ్రామ స్థాయిలోను అలాగే మండల స్థాయిలోనూ ఈ కార్యక్రమం మొదలు పెట్టేటప్పుడు అలాగే కార్యక్రమం జరిగేటప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి పొలిటికల్ పార్టీస్ అలాగే రిప్రజెంటేటివ్స్ కూడా వారి యొక్క సలహాలు కానీ సూచనలు కానీ లేకపోతే ఎక్కడైనా వాళ్ళు ఇచ్చినటువంటి దరఖాస్తు గానీ వాటి అన్నింటినీ కూడా మనం తీసుకోవడం జరిగింది సో ఈ సందర్భంగా మన జిల్లా లక్షల యాభై ఏడు అలాగే పిమేలు ఎనిమిది లక్షల ముప్పై ఏడు వేల తొమ్మిది వందల మూడు అలాగే ట్రాన్స్ జెండర్ మంది ఉన్నారు అలాగే ఓవర్సీస్ కూడా మన దగ్గర వన్ ట్వంటీ లాస్ట్ జరిగినప్పుడు ఉన్నటువంటి మెంబర్స్ అలాగే ప్యూరీ ఎలక్టర్స్ ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఉన్నారు ఎయిటీ ప్లస్ అంటే సీనియర్ సిటిజన్ కేటగిరీలో ట్వంటీ థౌసండ్ ఫైవ్ ఫార్టీ ఉన్నారు అలాగే సర్వీస్ ఎలక్టర్స్ ట్వంటీ టూ ఎయిటీ ఉన్నారు అలాగే జెండర్ రేషియో యాస్ పర్ ఎలక్టరల్ రూల్ వచ్చేటప్పటికి పది నలభై ఆరు ఉంది అలాగే ఈపీ రేషియో అంటే టోటల్ ఎలక్టర్ రేట్ థౌసండ్ పాపులేషన్ సంబంధించి సెవెన్ ట్వంటీ నైన్ ఉంది అయితే మనం ఇరవై తొమ్మిది పది రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆ ఇప్పటి వరకు వచ్చినటువంటి దరఖాస్తుని మనం తీసుకున్నట్టయితే ఇరవై తొమ్మిది పదకొండు రెండు వేల రెండు వేల ఇరవై నాలుగు వరకు మనకి పదహారు లక్షల నలభై ఒక్క వేల నూట డెబ్బై ఐదు ఉంది అదేవిధంగా మేల్ వచ్చేసి ఎనిమిది లక్షల రెండు వేల ఎనభై ఉంది అదేవిధంగా ఫీమేల్ ఎనిమిది లక్షల ముప్పై ఎనిమిది వేల ఎనిమిది వందల

ఆ ఆ రిషోర్ చేసి ఏడు వరకు